భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో చిరంజీవి యోగులు, సిద్ధుల గురించి అనేక మిస్టీరియస్ కథలు చాలా ఉన్నాయి. అయితే కొందరు మునులు వందల సంవత్సరాలు బ్రతికి ఉండగానే తపస్సు చేస్తూ సమాధి అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నిజానికి ఈ కలియుగంలో ఒక వ్యక్తి వందేళ్లు బ్రతికితే గొప్ప అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ యుగంలో చాలా చిన్న వయసులోనే కాలం చేసేస్తున్నారు కాబట్టి. కానీ రామాయణం, మహాభారతం సమయంలో మునులు, ఋషులు వేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత భగవంతుడు ప్రత్యక్షమై వారికి మోక్షం ఇచ్చారని పురాణాల్లో విన్నాం. అయితే అలాంటి ఒక నిజమే ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఇంతకీ ఆయన ఎవరు, ఎక్కడ ఉండేవారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. వీడియోలోకి వెళ్తే కొందరు మునులు, ఋషులు తమ కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి మాత్రం తన కోసం కాకుండా ఓ ఊరి కోసం తపస్సు చేశాడు. అది కూడా దాదాపు ఐదు వందల ఏళ్లుగా తపస్సులో ఉన్నాడు. అంతేకాదు ఇప్పటికీ కూడా బ్రతికే ఉన్నాడు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? కానీ ఇది నిజమండి. ఇంతకీ అసలు విషయం ఏంటంటే హిమాచల్ ప్రదేశ్లోని టిబెట్కి రెండు కిలోమీటర్ల దూరంలో స్పితి వ్యాలీలో గ్యూ అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో బౌద్ధ భిక్షువు అనే సాధువు ఐదు వందల యాభై ఏళ్లుగా ఘోర తపస్సులో లీనమై ఉన్నాడు. నిజానికి ఆ బౌద్ధ భిక్షువు పేరు సాంగ్యాల్ టేజింగ్. అలా పదిహేనవ శతాబ్దపు కాలంలో ఆయన గ్యూ అనే గ్రామానికి రాగా అప్పుడు ఆయన వయసు నలభై ఐదేళ్లు. అయితే ఆ కాలంలో ఆ గ్రామాన్ని తీవ్రమైన స్కార్పియన్ అనగా తేలు బెడద కలిగించింది. దీంతో అక్కడి ప్రజలు రోగాలు, మరణాలతో బాధపడ్డారు. ఈ క్రమంలో గ్రామాన్ని ఆపద నుంచి కాపాడేందుకు సాంగ్యాల్ టెంజింగ్ తన జీవితాన్ని త్యాగం చేశారు. కాగా ఆయన సోకుషిన్ బుట్స్ అనే రేర్ బౌద్ధ ప్రాక్టీస్ని అనుసరించి సెల్ఫ్ మమ్మిఫికేషన్ని చేసుకున్నారు. అలా ఏళ్లపాటు ఆహారం తగ్గించి, విష పదార్థాలు తిని, ధ్యానంలో కూర్చుని శరీరాన్ని సహజంగా సంరక్షించుకున్నారు. ఆయన మరణించిన తర్వాత ఆకాశంలో రెయిన్బో కనిపించిందని, దీంతో తేలు బెడద అప్పుడు మాయమైందని అక్కడి వారి నమ్మకం. ఆయన శరీరం ధ్యాన భంగిమలో అంటే లోటస్ పొజిషన్లో ఉంటూ అతని శరీరంలో ఇంకా జీవం ఉందనడానికి సాక్ష్యం ఈ రోజుకి కూడా అతని జుట్టు, గోర్లు, దంతాలు పెరుగుతూ ఉండడం నిజంగా ఆశ్చర్యకర విషయం అని చెప్పాలి. అంతేకాదు ఇతను బ్రతికి ఉన్నాడని టిబెట్ బౌద్ధ మత గురువులు కూడా అంటున్నారు. ఆనాడు తపస్సులో కూర్చున్న ఆయన ఇప్పటికీ లేవలేదు. అందుకే ఈ బౌద్ధ శిక్షువుని అక్కడి స్థానికులు మమ్మీగా గుర్తించారు. అలా ఇది భారతదేశంలో ఏకైక సెల్ఫ్ మమ్మీఫైడ్ బౌద్ధ మంక్ మమ్మీ. మామూలుగా మమ్మీ అంటే మృతదేహాలకి కొన్ని రసాయనాలు, లేపనాలు పూసి భద్రపరుస్తారు. కానీ ఎలాంటి రసాయనాల సహాయం లేకుండా ఈ బాడీ పాడవకుండా ఉండడం నిజంగా ఆశ్చర్యం అని చెప్పాలి. ఇక ఆ గ్రామానికి ఆపదలు రాకుండా పదిహేనవ శతాబ్దంలో ఈ బౌద్ధ శిక్షువు తపస్సు ప్రారంభించినట్లు తెలుస్తోంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భూకంపంలో పాత స్తూపా కూలిపోయి ఆయన సమాధి బయటపడింది. దీంతో రెండు వేల నాలుగులో ఐటీబీపీ రోడ్డు నిర్మాణంలో మళ్లీ తవ్వకాలు చేసి ఈ బౌద్ధ భిక్షువు దేహాన్ని ఓ గాజు గదిలో భద్రపరిచారు. ఇక అక్కడి స్థానికులు లివింగ్ బుద్ధ అని పిలుస్తూ ఉంటారు. అలాగే ఈ బౌద్ధ భిక్షువుని సందర్శించటానికి అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న బౌద్ధ మతస్థులు పెద్ద ఎత్తున తరలిస్తూ ఉంటారు. అయితే అలాగే ఏళ్లపాటు ధ్యానంలో ఉన్న కొందరి సాధువుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ఒకరు దేవరాహ బాబా. ఈయన ఒక ప్రసిద్ధ భారతీయ సిద్ధ యోగి సాధువు. ఆయనని అగేలెస్ యోగి అని పిలుస్తారు. అంటే వయసు లేని యోగి అని అర్థం. ఇక ఆయన జీవితం రహస్యమయంగా ఉన్నప్పటికీ ఆయన మాత్రం ఆధ్యాత్మిక శక్తులకి బాగా ప్రసిద్ధి. ఈ సాధువు జన్మ తేదీ ఖచ్చితంగా తెలియనప్పటికీ కొందరు పదిహేడు వందల నలభైలో దేవరియా జిల్లాలో జన్మించారని అంటారు. తర్వాత ఈయన ఇరవయో శతాబ్దం మొదటి భాగంలో ఉత్తరప్రదేశ్లోని సేలంపూర్ సమీపంలోని మైల్ అనే పట్టణానికి సందర్శించి అక్కడి సరయూ నది ఒడ్డున చెక్క మంచం మీద నివసించడం మొదలుపెట్టారు. తర్వాత బృందావనానికి మారి యమునా నది ఒడ్డున అదేవిధంగా చెక్క మంచం మీద జీవితాంతం నివసించారు. ఇక ఆ స్థలం దేవరియా సమీపంలో ఉండడంతో స్థానికులు ఆయన్ని దేవరాహ బాబా అని పిలవడం మొదలుపెట్టారు. అయితే ఆయన రామానందాచార్య పరంపరలో భాగం కావడం, శ్రీరాముడిని ఇష్టదైవంగా భావించడంతో ఆయనని రామభక్తిగా ప్రచారం చేశారు. ఇక ఆయన వయసు గురించి చాలా వివాదాలు ఉన్నాయి. కొందరు భక్తులు రెండు వందల యాభై నుంచి ఏడు వందల సంవత్సరాల వరకు జీవించారని చెప్పగా, భారత మొదటి అధ్యక్షుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఆయనని కలిసినప్పుడు ఆయనకి కనీసం నూట యాభై సంవత్సరాలుంటాయని చెప్పారు. అంతేకాదు, కుంభమేళాలో పన్నెండు సార్లు హాజరయ్యారని రికార్డులు ఉన్నాయి. ఇంకా ఆయన కేచరి ముద్ర సాధన చేసి మరణ సమయాన్ని నియంత్రించేవారని అంటారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై జూన్ పంతొమ్మిదిన అనగా యోగిని ఏకాదశి రోజున బృందావనంలో మహాసమాధి అయ్యారు. కాగా ఆయన మరణ సమయాన్ని పది ఐదు సంవత్సరాల ముందే అంచనా వేశారని చెప్తారు. ఇదిలా ఉంటే ఈయన యమునా నదిలో అరగంట సేపు శ్వాస ఆపి ఉండేవారు. ఖాళీ చేతితో పళ్ళు, పండ్లు ప్రసాదం ఇచ్చేవారు. చూపుతో లేదా మాటతో రోగాలు నయం చేసేవారు. భవిష్యత్తు చెప్పేవారు. అలాగే రెండు చోట్ల ఒకేసారి కనిపించేవారని కథలున్నాయి. ఇక ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వంటి ప్రముఖులు ఆయన సందర్శనం ఆయన దర్శనం తీసుకున్నారు. మరో సాధువు వచ్చేసి త్రైలంగ స్వామి. ఈయన ఒక ప్రసిద్ధ హిందూ యోగి, అలాగే సిద్ధ పురుషుడు. ఆయనని వారణాసి నడిచే శివుడని పిలుస్తారు. ఇక ఆయన జీవితం అద్భుతాలు, యోగా శక్తులు మరియు దీర్ఘాయుష్తో నిండి ఉంది. ఈయన ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా పూసపాటి రేగా మండలంలోని కుమిలి అనగా కుంభిలపురం గ్రామంలో శివరాముడిగా జన్మించారు. కాగా ఈయన పుట్టిన సమయం కరెక్ట్గా తెలియకపోగా కొన్ని ఆధారాల ప్రకారం పదహారు వందల ఏడు అని, మరికొన్ని ఆధారాల ప్రకారం పదిహేను వందల ఇరవై తొమ్మిది అని చెబుతున్నాయి. ఇక ఈయన తల్లిదండ్రులు నరసింగరావు, విద్యావతీ దేవి. వీళ్ళు శివభక్తులు. అయితే తల్లి మరణం తర్వాత సన్యాస జీవితం తీసుకున్నాడు శివరాముడు. తర్వాత భగీరానంద సరస్వతి పదహారు వందల ఎనభై ఐదులో ఆయనకి సన్యాస దీక్ష ఇచ్చి గణపతి సరస్వతి అని నామకరణం చేశారు.
తర్వాత పదిహేడు వందల ముప్పై మూడులో ప్రయాగ్ చేరుకొని పదిహేడు వందల ముప్పై ఏడులో వారణాసి అనగా కాశీలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అలా వారణాసిలో అస్సీ ఘాట్, హనుమాన్ ఘాట్, దశాశ్వమేధ ఘాట్, పంచాంగ పంచగంగా ఘాట్ వంటి ప్రదేశాల్లో నివసించారు. ఈ సాధువు వచ్చేసి ఎప్పుడూ నగ్నంగా ఉండేవారు, చాలా తక్కువ మాట్లాడేవారు. తర్వాత ఈయన పదిహేను పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై ఆరున వారణాసిలో పంచగంగా ఘాట్లో మహాసమాధి పొందారు. అయితే ఈయన వయసు సుమారు రెండు వందల ఎనభై నుంచి మూడు వందల సంవత్సరాలని అక్కడి ఆధారాలు చెబుతున్నాయి. ఈయన వారణాసిలోనే నూట యాభై సంవత్సరాలు జీవ నివసించారు. అంతేకాదు, ఆయన బరువు నూట నలభై కిలోలకు పైగా ఉండేది, కానీ చాలా తక్కువ తినేవారు. ఈయన దగ్గర ఉన్న అద్భుతాలు మరియు యోగా శక్తులు చూసుకున్నట్లయితే ఈ త్రైలింగ స్వామి గంగానదిపై రోజుల తరబడి తేలియాడేవారు. ఇంకా భయంకరమైన ఎండలో మణికర్ణిక ఘాట్లోని రాళ్లపై కదలకుండా పడుకునేవారు. విషం వంటివి తాగి ఏమి కాకుండా ఉండేవారు. ఒక్కసారి పోలీసులు ఆయన నగ్నంగా ఉండడం వల్ల జైల్లో పెట్టారు. కానీ ఆయన జైలు గోడ గుండా బయటికి రావడంతో ఆయనలో శక్తులున్నాయని చివరికి పోలీసులు ఆయన్ని వదిలేశారు. మరీ ముఖ్యంగా మరణించిన బాలుడిని తిరిగి బ్రతికించారు. అలాగే మనసు చదవడం, భవిష్యత్తు చెప్పడం, రెండు చోట్ల ఒకేసారి కనిపించడం వంటి అద్భుతాలు చేశారు. ఇక శ్రీరామకృష్ణ పరమహంస ఆయనని శివుడే ఈ రూపంలో ఉన్నాడని చెప్పారు. స్వామి వివేకానంద, లాహిరి మహాశయ, లోకనాథ బ్రహ్మచారి వంటి మహానుభావులు కూడా ఆయన్ని కలిసి మెచ్చుకున్నారు. ఇక మరో సాధువు వచ్చేసి మహావతార బాబాజీ. ఈయన ఒక అమర యోగి, మహా అమ అవతారుడు మరియు క్రియాయోగ గురువు. ఈయనని అమర గురువు, అలాగే హిమాలయాల్లో నివసించే మరణరహిత యోగి అని పిలుస్తారు. అయితే ఈయన పరమహంస యోగినంద రచించిన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకం ద్వారా ప్రపంచానికి ప్రసిద్ధి చెందారు. ఈయన తమిళనాడులోని ఒక గ్రామంలో నాగరాజుగా జన్మించారు. తండ్రి ఒక బ్రాహ్మణ పూజారి. ఇక చిన్న వయసులోనే ఆధ్యాత్మిక ప్రభావంతో తమ ఇంటిని వదిలి హిమాలయాలకి వెళ్లి కఠిన యోగా సాధన చేసి అమరత్వం పొంది భౌతిక శరీరాన్ని దివ్య కాంతితో నింపుకున్నారు. ఈయనకి ఒక చెల్లెలు మాతాజీ కూడా ఉంది. ఆమె కూడా అమరయోగిని అని కొన్ని కథలు చెప్తున్నాయి. అయితే ఈ సాధువు ఎప్పుడూ ఇరవై ఐదేళ్ల వయసులో ఉన్న వ్యక్తిగా కనిపిస్తూ తన దివ్య శరీరంతో హిమాలయాల్లో తన శిష్యుల గుంపులతో శివని నివసిస్తారని ఓ నమ్మకం ఉంది. ఆయన ఇప్పటికీ భౌతిక శరీరంతో జీవించి ఉన్నారని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక ఈ మహా అవతార బాబాజీ క్రియా యోగాన్ని ఎలా ప్రపంచానికి తిరిగి తెచ్చారో సాధారణంగా చెప్పాలంటే పంతొమ్మిదవ శతాబ్దంలో మనం ఉన్న ఈ కలియుగంలో ప్రజలు ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయం చేయడానికి బాబాజీ ఒక పురాతనమైన శక్తివంతమైన ధ్యాన పద్ధతి అయిన క్రియాయోగంని మళ్లీ పునరుద్ధరించారు. అయితే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో హిమాలయాల్లో లాహిరి మహాశయ అనే వ్యక్తికి దర్శనమిచ్చి ఆయనకి క్రియాయోగ దీక్ష ఇచ్చారు. ఈ జ్ఞానాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేయమని చెప్పారు. అంటే బాబాజీ ఆయనతో ఈ విధంగా అన్నారు, నేను ఈ పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రపంచానికి ఇస్తున్న ఈ క్రియాయోగం భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన అదే జ్ఞానం. తర్వాత పతాంజలి మహర్షి, యేసుక్రీస్తు మరియు ఆయన శిష్యులకు కూడా తెలిసినదే. అలా ఈ గురు పరంపర ఈ విధంగా సాగింది. మొదట మహావతార బాబాజీ, తర్వాత లాహిరి మహాశయ, తర్వాత శ్రీ యుక్తేశ్వర గిరి, చివరిగా పరమహంస యోగినంద యోగానంద. ఈ పరంపర ద్వారా క్రియాయోగం అమెరికా వంటి పాశ్చాత్య దేశాలకు కూడా వ్యాపించింది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో యోగానంద అమెరికాకు వెళ్తున్నప్పుడు బాబాజీ కలకత్తాలో మళ్లీ దర్శనమిచ్చి పశ్చిమ దేశాల్లో క్రియాయోగాన్ని ప్రచారం చేయమని ఆశీర్వదించారు. ఈ బాబాజీ దగ్గర ఉన్న అద్భుతాలు మరియు శక్తులు చూసుకున్నట్లయితే ఈయన ఒక చోట కనిపించి మరో చోట అదృశ్యం అవ్వడం, శిష్యులకి దూరంగా ఉండి మార్గదర్శనం చేయడం, ఒక భక్తుడిని పులిదాడి నుంచి రక్షించటం, దూరాలు సులువుగా చేయించటం వంటి అద్భుతాలు. ఆయన సమక్షంలో రాతి గుహల్లో దివ్య భవనాలు కనిపించటం, ఆహారం సృష్టించటం, ముఖ్యంగా ఆది శంకరాచార్యులకి క్రియాయోగ దీక్ష ఇచ్చారని కొన్ని కథనాలున్నాయి. మరి చూశారు కదా ఫ్రెండ్స్, మీరు ఈ సాధువుల గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then bye bye. Thanks for watching.